Breaking news చూస్తున్నాం. కేసీఆర్ అన్న కొడుకు కన్నారావు భూ కబ్జా బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఆదిభట్ల ఓఎస్ఆర్ ప్రాజెక్ట్స్ భూ కబ్జా యత్నం చేసి అక్కడ ఫెన్సింగ్ ధ్వంసం చేసినట్లు కేసు నమోదైంది. గత ప్రభుత్వ హయాంలో కన్నారావు ల్యాండ్ సెటిల్మెంట్ చేసేవాడని, ల్యాండ్ సెటిల్మెంట్ల కోసం అల్వాల్లో ఒక డెన్ ఏర్పాటు చేసుకున్నట్లుగా తెలిసింది. మాజీ నక్సలైట్లతో ఒక టీంను ఏర్పాటు చేసుకుని సెటిల్మెంట్లకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ను బెదిరించిన ఫోన్ కాల్ ఒకటి అప్పట్లో వైరల్ అయింది. కన్నారావు ఆగడాలను గత ప్రభుత్వంలో పోలీసులు కూడా చూసి చూడనట్లుగా వ్యవహరించారు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో కన్నారావు బాధితులు ఒక్కొక్కరిగా బయటకొస్తున్నారు. రేటిగా కేసీఆర్ అన్న కొడుకు కన్నారావు బాగోతాలైతే ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఆయన బాధితులు కూడా బయటకు వస్తున్న సందర్భాలు నెలకొన్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్.
రాధిక, మనం ప్రస్తుతము కల్వకుంట్ల తేజేశ్వరరావు అలియాస్ కన్నారావు ఏదైతే ల్యాండ్ సెటిల్మెంట్ చేసేందుకు ఇక్కడ ఇటీవల ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి మన్నెగూడ ప్రాంతంలో ఉన్నటువంటి ల్యాండ్ వద్ద అయితే మనం ఉన్నాము. ఇది ముప్పై రెండు ఆబ్లిక్ రూ అనేటువంటి సర్వే నెంబర్లో ఉన్నటువంటి రెండు ఎకరాల పదిహేడు గుంటలకు సంబంధించినటువంటి భూమి వివాదం ఏదైతే ఉందో, ఈ యొక్క భూమి వివాదంలో అయితే కన్నారావు తనదైన స్టైల్లో తన అనుచరులతో ఈ నెల మూడవ తేదీ తెల్లవారుజామున సుమారు నూట యాభై మందితో అయితే ఈ యొక్క ఓఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్పై అయితే దాడికి దిగడం జరిగింది. ల్యాండ్లో ఈ ల్యాండ్ యజమాని ఎవరైతే ఉన్నారో O S R construction company director Srinivas ఇక్కడ కొంతమంది వాళ్ళ కంపెనీ నిర్వాహకులను ఉంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్న నేపథ్యంలో దీనికి చుట్టూ ఏర్పాటు చేసినటువంటి ఫెన్సింగ్ మొత్తాన్ని కూడా తెల్లవారుజామున సుమారు నూట యాభై మందితో కలిసి అయితే ఒక్కసారిగా జేసీబీ సహాయంతో ఇక్కడికి చేరుకొని మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. మనం ఇక్కడ చూడవచ్చు, ఈ యొక్క చుట్టూ రెండు ఎకరాల పదిహేడు గుంటల స్థలం ఏదైతే ఉందో దాని చుట్టూ ఉన్నటువంటి మొత్తాన్ని కూడా ఈ యొక్క ధ్వంసం చేయడంతో పాటు అంతేకాకుండా ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఉండేందుకు ఏర్పాటు చేసుకున్నటువంటి డేరాలను కూడా ధ్వంసం చేయడంతో పాటు వాటిని కాల్చివేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కొంత వాళ్ళు కూర్చునేందుకు కానీ ఏర్పాటు చేసుకున్నటువంటి డేరాలు కానీ అవి చిన్న చిన్న గుడిసెలను కూడా ధ్వంసం చేయడంతో పాటు వాళ్ళు కాల్చివేయడం జరిగింది. దీంతో చేసేదేమీ లేక మూడవ తేదీ అనంతరం అయితే వాళ్ళు ఒక కంటైనర్ను ఏర్పాటు చేసుకొని ఇక్కడ పర్యవేక్షణ కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ఓఎస్ఆర్ గ్రూప్ కంపెనీకి సంబంధించి అయితే తొలుత ఈ యొక్క దీనికి ఓనర్గా ఉన్నటువంటి జక్కిడి సురేందర్ రెడ్డితో అయితే ఓఎస్ఆర్ గ్రూప్కి సంబంధించినటువంటి డైరెక్టర్ శ్రీనివాస్తో పాటు కొంతమంది డైరెక్టర్లు అందరూ కూడా కలిసి ఈ రెండు ఒక ఎకరాల పదిహేడు గుంటల భూమిని అయితే వాళ్ళు జీపీఏ విధానంలో అయితే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అనంతరం కూడా పొత్తులు సఖ్యత కుదరకపోవడంతో అయితే తిరిగి రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకోవాల్సిన నేపథ్యంలో కొన్ని డబ్బులు ఓఎస్ఆర్ కంపెనీకి తిరిగి చెల్లించాల్సినటువంటి సుఖేందర్ సురేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తన సమీప బంధువు అయినటువంటి చంద్రారెడ్డి సహాయ సహకారాలతో అయితే ఈ యొక్క కల్వకుంట్ల తేజేశ్వరరావు అలియాస్ కన్నారావును రంగంలోకి దింపి మూడు కోట్ల రూపాయలకు డీల్ కుదుర్చుకున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ ప్రస్తుతం ఏదైతే ఓఎస్ఆర్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఇక్కడ ఫెన్సింగ్ వేయడంతో పాటు ఇక్కడ కార్యకలాపాలు అన్నింటినీ కూడా నిలిపివేస్తాను, వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేందుకు పూర్తి స్థాయిలో సహాయక సహకారాలు అందిస్తాను, ఈ ల్యాండ్ మొత్తాన్ని కూడా సెటిల్మెంట్ చేసి సురేందర్ రెడ్డికి అప్పగిస్తాననేటువంటి ఒక హామీతో అయితే సుపారీని కుదుర్చుకొని మూడు కోట్ల రూపాయలు డీల్ మాట్లాడుకున్న అనంతరం నలభై లక్షల రూపాయలను కూడా కన్నారావు తీసుకున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇదే క్రమంలో ఈ నెల మూడవ తేదీన తెల్లవారుజామున నూట యాభై మందితో వచ్చినటువంటి కన్నారావు ఇక్కడ పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడంతో పాటు ఇక్కడ వీళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ వాళ్ళను బెదిరింపులకు గురి చేసిన నేపథ్యంలో అయితే ఈ ఓఎస్ఆర్ కంపెనీకి సంబంధించినటువంటి డైరెక్టర్ శ్రీనివాస్ స్థానిక ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదును స్వీకరించినటువంటి పోలీసులు గత పది రోజులుగా ఇక్కడ విచారణ చేపట్టి ఇక్కడ బాధ్యులు ఎవరైతే ఉన్నారో అంటే కన్నారావుకు సంబంధించినటువంటి అనుచరులే కానీ, అంతేకాకుండా ఇక్కడ జేసీబీ ద్వారా వీటన్నిటిని ధ్వంసం చేసినటువంటి జేసీబీ ఆపరేటర్తో పాటు ఓనర్లపై కూడా కేసు నమోదు చేసి సుమారు ఈ కేసులో ముప్పై మందిని నిందితులుగా గుర్తించి కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పటికే ఐదుగురిని కూడా అదుపులోకి తీసుకొని రిమాండ్ చేసిన నేపథ్యంలో ముప్పై మూడు మంది అయితే పరారీలో ఉన్నట్లు ప్రస్తుతం పోలీసులు వివరాలు వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా దీంట్లో ఈ కేసులో ప్రధానంగా ఈ కల్వకుంట్ల తేజేశ్వరరావు ఎవరైతే ఉన్నారో అలియాస్ కన్నారావును ఏ ఫోర్గా చేర్చడం జరిగింది. ఎందుకంటే ల్యాండ్కు సంబంధించినటువంటి ఈ యొక్క ఓనర్ జక్కిడి సురేందర్ రెడ్డితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను A one, A two, A త్రీగా చేర్చిన నేపథ్యంలో ఏ ఫోర్గా ఎవరైతే ఇక్కడ సుపారీ తీసుకొని మూడు కోట్ల రూపాయలకు డీల్ మాట్లాడుకున్నటువంటి కన్నారావు ఎవరైతే ఉన్నారో తనపై అయితే పూర్తి స్థాయిలో పోలీసులు కూడా విచారణ జరిపిన అనంతరం అయితే ఇక్కడ ఏ ఫోర్గా కూడా చేర్చడం జరిగింది. రానున్న రోజుల్లో ఇక్కడ ఓఎస్ఆర్ కంపెనీకి సంబంధించినటువంటి లావాదేవీలను పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా అంటే మనం చూడవచ్చు, ఇప్పటికే దాడి చేసి ఇక్కడ భయభ్రాంతులకు గురి చేసిన నేపథ్యంలో అయితే వాళ్ళు పోలీసులను ఆశ్రయించడం జరిగింది. పోలీసులు కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నిర్వాహకులపైన కూడా వాళ్ళు ఒక్కసారిగా దాడి చేయడంతో ఈ దాడిలో కొంతమంది నిర్వాహకులు కూడా గాయపడ్డటువంటి పరిస్థితుల్లో వాళ్ళను ఇక్కడ స్థానిక హాస్పిటల్లో చేర్చి ట్రీట్మెంట్ కూడా చేయడం జరిగింది. అనంతరం కూడా వాళ్ళు ఇక్కడ పర్యవేక్షణ అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ల్యాండ్కు సంబంధించినటువంటి పూర్తి డాక్యుమెంట్స్ కానీ అక్కడ సంబంధించినటువంటి మెమో అగ్రిమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ఉన్న నేపథ్యంలో తిరిగి డబ్బులు చెల్లించలేని పరిస్థితిలోనే సురేందర్ రెడ్డి అయితే వీళ్ళని ఇక్కడి నుంచి ఖాళీ చేయించడమే లక్ష్యంగా ఓఎస్ఆర్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఇక్కడ ఎవరు కూడా ఉండొద్దు, వాళ్లకు ఉండనీయకుండా నేను చేస్తానంటూ కూడా ఈ తేజేశ్వరరావు ఎవరైతే ఉన్నాడో కల్వకుంట్ల తేజేశ్వరరావు అలియాస్ కన్నారావు కూడా వీళ్ళకు ఒక భరోసాను కల్పించడం జరిగింది సురేందర్ రెడ్డికి. ఈ క్రమంలో వారిపైన ఒక్కసారిగా అటాక్ దిగడంతో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫెన్సింగ్ మొత్తాన్ని కూడా తీసేయడంతో పాటు ఇక్కడ ఎలాంటి నిర్వహణకు సంబంధించినటువంటి ఎలాంటి కూడా ఆనవాలు లేకుండా అయితే ఇక్కడ కాల్చివేయడం జరిగింది. అనంతరం ఇప్పటికే ఈ యొక్క ఘటనను చాలా సీరియస్గా తీసుకున్నటువంటి ఓఎస్ఆర్ కంపెనీకి సంబంధించినటువంటి డైరెక్టర్ కానీ చైర్మన్ కానీ వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కేసు పెట్టి ఈ కేసును అనేది కూడా ఇప్పటికే నిందితులను గుర్తించడం జరిగింది. నూట యాభై మందిలో ముప్పై ఎనిమిది మందిని నిందితులు అయితే గుర్తించి వారిపైన కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఇప్పటికే కన్నారావు అయితే ఈ ఘటన ఏదైతే మూడో తారీఖు జరిగిందో అప్పటి నుంచి కూడా పరారీలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం కన్నారావు లొకేషన్ అయితే బెంగళూరు ప్రాంతంలో చూపిస్తున్న నేపథ్యంలో తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో అయితే కన్నారావు లేనట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కన్నారావు చూస్తే గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు అంటూ కూడా చాలా ల్యాండ్ ఇష్యూస్లలో కూడా తలదూర్చడంతో పాటు వారిని భయభ్రాంతుల గురించి ల్యాండ్ మాఫియాలు సృష్టించి సెటిల్మెంట్లు చేసిన నేపథ్యంలో కోట్లాది రూపాయలను ఇక్కడ ఏంటంటే ఫ్రీ మనీ అంటే వాళ్ళు కేవలం అక్కడ సెటిల్మెంట్ చేస్తాము, వాళ్ళకి అన్ని రకాల భరోసా ఇస్తూనే ఎదుటివారిపై ఇలా దాడిలో తిరిగి అయితే ఇక్కడ రియల్ ఎస్టేట్ మాఫియాకు సంబంధించి ఇదే సెటిల్మెంట్లను కొనసాగించినటువంటి ఈ యొక్క కన్నారావు ఇప్పుడు ప్రస్తుతం కూడా కేవలం పది రోజుల క్రితం ఈ నెల మూడో తారీఖు కూడా మూడు కోట్ల రూపాయలకు డీల్ కూర్చుకోవడము, అంతేకాకుండా నలభై లక్షల రూపాయలు కూడా చేతులు మార్పిడి జరిగినట్టు కూడా మనకు సమాచారం ఉంది. ఈ క్రమంలో అయితే పోలీసులు ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఫిర్యాదుదారు కూడా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తున్నారు. ఓఎస్ఆర్ గ్రూప్కు సంబంధించినటువంటి చైర్మన్ కానీ డైరెక్టర్లు అందరూ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో వారిని, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఆధారంగా వాళ్ళకు న్యాయం చేయాలి. వాళ్ళకు ఒకవేళ సఖ్యత కనుక లోపించిన క్రమంలో ఏదైతే అగ్రిమెంట్ కూడా డిజాల్వ్ చేసుకునేటువంటి అంశాలపైననే పూర్తి స్థాయిలో ఫోకస్ చేయాలి తప్ప ఇలాంటి చర్యలకు పాల్పడడం చట్టరీత్యా వ్యతిరేకమైనప్పటికీ వాళ్ళు ఇదే అంశాన్ని ప్రధాన ఎజెండాగా తీసుకుని అయితే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి వాళ్ళను ఇకపైన ఎలాంటి దాడులు చేయకుండా పూర్తి స్థాయిలో అగ్రిమెంట్ ప్రకారం కొనసాగే విధంగా అయితే ఓఎస్ఆర్కు సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ చైర్మన్ కానీ డైరెక్టర్లందరూ కొనసాగుతున్న నేపథ్యంలో కన్నారావు ఆగడాలు ప్రభుత్వం మారినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా మనం ఇప్పటికే మనం చూడవచ్చు, హైదరాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చెప్తున్న నేపథ్యంలో ఈ కన్నారావు లాంటి వ్యక్తులు కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీ అంటే ఇది చాలామందికి ఉపాధి కల్పించడంతో పాటు చాలామంది కూడా సొంతింటి కలను నెరవేర్చేటువంటి ఒక సంస్థగా చెప్పవచ్చు. ఎందుకంటే దీనికి ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ కూడా ఉన్న నేపథ్యంలో ఇలాంటి సెటిల్మెంట్ చేసేటువంటి వ్యక్తుల వల్ల ఇటు బిల్డర్లు కూడా వ్యాపారాలు చేసుకోలేకపోతారు. అదేవిధంగా ఇక్కడ స్థానిక ప్రజలకు కూడా వాళ్ళు తిరిగి ఒక ప్రాజెక్టులను అప్పగించే సందర్భంలో కొంత ఆలస్యం జరగనున్న నేపథ్యంలో ఇలాంటి వారిపై కూడా ప్రభుత్వం ఉక్కుపాదం మోపి వారిని చట్టరీత్యా కఠినంగా శిక్షలు శిక్షించాలనేటువంటి నేపథ్యంలో ప్రభుత్వం పందా ఉన్న నేపథ్యంలో అయితే ఈరోజు ఈ యొక్క Adibatla police స్టేషన్లో ముప్పై ఐదు మందిపై అయితే కేసు నమోదు చేయడం జరిగింది.
Right
Radhika.
right thank you Ramprasad, thanks for the live details.